హలో అండి అందరికీ, welcome back to Amma with Bannu channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి sankranthi సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి దుబాయ్లో.
ఇప్పుడు sankranthi ఈవెంట్కి వెళ్తున్నామండి.
Pongal.
sparkmedia వాళ్ళ ఈవెంట్స్, బన్ను డ్యాన్సెస్ ఉన్నాయి. So will go.
Attitude Pongal.
ఇది ఆషియానా ఫామ్ హౌస్ పెట్టారండి దుబాయ్లో అనమాట. ఇది చాలా బాగుంది ఫామ్ హౌస్. మేమైతే ఇది ఫస్ట్ టైం వెళ్ళాం. అంటే స్పార్క్ మీడియావి చాలాసార్లు వెళ్ళాం, కానీ ఇది ఫస్ట్ టైం వెళ్ళాము ఇక్కడికి. చాలా స్పేషియస్గా బాగుందనమాట. ఫ్యామిలీస్కి పెట్టారు ఇది, ఫ్యామిలీ ఫెస్ట్ లాగా. సో రంగోలీ కాంపిటీషన్స్ పెట్టారు, చాలామంది మా ఫ్రెండ్స్ కూడా వేశారు. చాలా బాగుందండి, చక్కగా క్రియేటివిటీగా వేశారనమాట 3D ఎంబోజింగ్లో కూడా. తర్వాత ఇది పిల్లలకి కైట్స్ అన్నీ ఇచ్చారు వాళ్ళు చక్కగా ఆడుకోవడానికి. ఇలాగ sankranthi థీమ్తో ఒకటి తయారు చేసి పెట్టారు. అంటే వేరే దేశంలో ఉన్న ఇండియాని మిస్ అవ్వకుండా చాలా బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ మంచిగా చేస్తారు. మేమైతే కంపల్సరీ అటెండ్ అవుతాం అనమాట ఈవెంట్స్కి. సో పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ పెడతారు. సో ఇలాగన్నీ థీమ్ లాగా చక్కగా, అంటే మనం ఇండియాలో ఏది మిస్ అవ్వకుండా, మన ఓన్లీ రిలేటివ్స్ని మిస్ అవుతాం అంతే, but friends and family members లాగా అందరూ ఉంటారనమాట. సో వీళ్ళంతా స్పాన్సర్స్ చేసిన వాళ్ళండి. అండ్ పిల్లలకి చక్కగా అన్ని రకాల డ్యాన్స్ పోటీలు అన్నీ పెట్టారనమాట.
హాయ్ అండి అందరికీ.
సో ఫ్రెండ్స్ అందరం కలుస్తామండి ఎప్పుడు ఈవెంట్స్లో, చక్కగా ఎంజాయ్ చేస్తాం. వీకెండే పెడతారనమాట ఫెస్టివల్స్ ఈవెంట్స్ వచ్చి, ఎందుకంటే వీకెండ్స్ అందరికి ఫ్రీగా ఉంటారు కదా, అందుకని వీకెండ్సే పెడతారు. సో భరతనాట్యాలు పిల్లలు చక్కగా కూచిపూడి ప్రదర్శనలు ఇచ్చారు. చాలామంది ఫ్యామిలీస్ గ్యాదర్ అయ్యారండి. సో బన్ను డ్యాన్స్ ఇది. సో పిల్లలు చక్కగా డ్యాన్సులు చేశారు. తర్వాత కైట్స్తో ఆడుకున్నారండి. మంచి కైట్ ఇండియాలో అయితే వీళ్ళకి పాపం కైట్స్ ఉంటుంది ఆపర్చునిటీ, ఇక్కడైతే ఉండదు కదా. సో వాళ్ళు మాత్రం చక్కగా ఇక్కడ ఓపెన్ ప్లేస్ అందుకే పెట్టారు కైట్ ఫెస్టివల్ లాగా. సో చాలా బాగా ఎంజాయ్ చేశాడు బన్ను కూడా మంచిగా వీకెండ్లో.
కాబట్టి ఎవరు చైర్లో కూర్చోవద్దు ప్లీజ్, అందరూ లేవండి. అందరూ చైర్లోంచి లేవాలి, పైకి లేవాలి అందరూ. వేయాలి, అందరూ డాన్స్ చేయాలి. Blockbuster Pongal it is. It's an attitude Pongal. వేయాలి, అందరూ డాన్స్ చేయాలి, స్టెప్ వేయాలి. Claps everybody, clap. ఎవరు ఖాళీగా నుంచోడానికి వీల్లేదండి, చేతులు ఊగుతూనే ఉండాలి. ఏ blockbuster Pongal once more Bharat, blockbuster Pongal once more. ఓకేనా? Okay, blockbuster Pongal.
పిల్లలకు కూడా ఎంకరేజ్గా చక్కగా చేసిన పిల్లలందరికీ చక్కగా ట్రాఫీస్ ఇచ్చారండి. సో పిల్లలంతా హ్యాపీ అయ్యారు. సో ఇంకా మేము ఈవినింగ్ 6, 6:30 కల్లా బ్యాక్ అయ్యామన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you.
Godavari గట్టు మీద రామచిలకరే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
Thanks for watching, like and comment.